మెగాస్టార్ చిరంజీవికి సినీ ప్రస్థానంలో మరో అరుదైన గౌరవం దక్కింది. బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ సమక్షంలో గిన్నిస్ వరల్డ్ రికార్డును గిన్నిస్ ప్రతినిధి రిచర్డ్ అందజేశారు. Most prolific film star in Indian film industry actor డాన్సర్గా గిన్నిస్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డును చిరంజీవి అందుకున్నారు. ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్స్, నూట యాభై ఆరు సినిమాలకు గాను చిరంజీవికి Guinness book of world record దక్కింది. గిన్నిస్ బుక్ రికార్డ్స్ ఎప్పుడూ ఊహించనిదని, నటన కంటే ముందే నేను డ్యాన్స్కు శ్రీకారం చుట్టానంటూ గత జ్ఞాపకాలను చిరంజీవి గుర్తు చేసుకున్నారు. తన సినిమాల్లో నిర్మాతలు కావాలని మరీ డ్యాన్స్లను జొప్పించేవారని చిరంజీవి తెలిపారు. మెగాస్టార్కి గిన్నీస్ రికార్డు రావడం పట్ల బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ సంతోషం వ్యక్తం చేశారు. చిరంజీవి డ్యాన్స్కు అభిమాననంటూ అమీర్ ఖాన్ చెప్పారు.
I was really thrilled to know that, and I said, there is no way that I will not be a part of this uh, wonderful evening to celebrate sir. And certainly, I would like to add one thing, you know, in what you were saying about his dancing. You see, if you notice him, any, any, any song of his, his whole heart is in it. He is enjoying himself. So our eyes don't move from him because he is just having such a great time that we are also infected with that. And, and that is such a unique quality, you know. So I've been a huge fan and I'm so happy to be here, sir, today. Your achievements are many and you will go on in this journey of creating many uh, achievements, many firsts, and we will all always be there to be entertained by you and, uh, you know, to applaud you, sir.
నేను ఊహించంది. I never expected, never dreamt about Guinness Book of World Record, because Guinness బుక్కి మనకి ఏంటి సంబంధం అనే ఒక ఆలోచన ఏమైనా ఉంటుంది కదా సహజంగా. అలాగే నాకు అలాంటి ఆలోచన ఏమి లేదు. అలాంటిది నేను ఎదురు చూడనటువంటి ఒక గొప్ప ఆనర్ ఈ రోజున నాకు నా జీవితంలో నా ఈ సినీ ప్రస్థానం సంబంధించి తారసపడినందుకు ఆ భగవంతుడికి, దానికి కారణభూతులైన మా దర్శక నిర్మాతలకు, నా అభిమానులకు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. Thank you so much. నా డ్యాన్స్ స్కిల్ అన్నది ఎక్స్ట్రాగా నాకు ఒక బెనిఫిట్ అయ్యింది, నాకు ఎక్స్ట్రాగా అది ఉపయోగపడింది. తర్వాత అరవింద్ గారికి, జయకృష్ణ ఇలాంటి వాళ్ళందరికీ కూడా తెలుసు. అండ్ లింగమూర్తి గారు ఉండేవారు. ఆయన ఆయన డిస్ట్రిబ్యూషన్కి చీఫ్. అప్పట్లో ఆయన రాగానే ఆయన ఏ ప్రొడ్యూసర్స్ని పిలుస్తారు, ఎవరి కథ ఓకే అంటారు, ఎవరికి డబ్బులు శాంక్షన్ చేస్తారని డిస్ట్రిబ్యూటర్స్ మీద ఆధారపడే రోజులు నిర్మాతలు. అలాంటి సమయంలో వేరు నాకంటే సీనియర్ హీరోస్, పెద్ద హీరోస్ ఎవరితోటో కథలు అనుకుంటుండగా, ఏ ఆ చిరంజీవి అని అతను కొత్తగా వస్తాడు, అతనితో పెట్టి చేస్తే మీకు ఇంత డబ్బుగా ఇస్తాను, లేదంటే మామూలు అయితే కనుక దాన్ని లిమిటెడ్గా ఇంతే ఇస్తాను అనేసరికి డబ్బు ఎక్కువ ఇస్తానంటున్నారు అంటూ ఆయన లింగమూర్తి గారు నన్ను రికమెండ్ చేసేసరికి నా వైపే అందరూ కలిసి ఇతనే పెట్టుకుందాం అనేవాళ్ళు. అతను ఏంటంటే ప్రజానాడి, ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, ఆడియన్స్ ఇతని సాంగ్స్ కోసంగా పదే పదే సినిమాలకు వస్తున్నారు, ఇలాంటి వాడితో సినిమాలు తీస్తే మనకి నాలుగు డబ్బులు వస్తాయి కదా, కమర్షియల్గా వయబుల్గా ఉంటుందనే ఉద్దేశంతో ఆయన ఆ రకంగా అప్పట్లో నా ప్రొడ్యూసర్ తోటి అనడం, అండ్ వాళ్ళు కూడా నన్ను ఆప్ట్ చేయటం, నాకు ఆ రకంగా డ్యాన్సెస్ అనేది ఒక ఎడ్జిని తీసుకొచ్చింది. ఆ తర్వాత నా నిర్మాతలు కానీ, నా ప్రొడ్యూసర్స్ కానీ, నా మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ, నా కోరియోగ్రాఫర్స్ కానీ వీళ్ళు నా సాంగ్స్ అనేసరికి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టేవాళ్ళు. అంటే మ్యూజిక్ పరంగా కానీ, బీజిఎమ్స్ పరంగా కానీ ఆ సాంగ్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలని. దత్తు గారితో నాకు ఎప్పుడు ఎప్పుడు దెబ్బలాటే, ఎందుకంటే ఆరు సాంగ్స్ ఉండాలేమో బాస్ మనకని ఎవరైనా, లేదు ఐదు చాలండి, ఆరో సాంగ్ ఎప్పుడు కథకి గొడవే అడ్డుపడిపోతుందంటే, లేదు బాస్ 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 అది మీరు అనకండి, ఏ హీరో అయితే ఏమో కానీ మీరైతే మొత్తం ఆరు సాంగ్స్ ఉండాలి బాస్ అని ఆయన అంటాం. సో ఆరో సాంగ్ని ఏదో రకంగా ఒప్పించడం. అలాగే అల్లు అరవింద్ గారు లాస్ట్కి వచ్చేసరికి అత్తకి అమ్మాయికి మూడు సాంగే సిచ్యువేషన్ లేదు అక్కడ. అలాంటి చోట ఒక డబ్బు మీద ఒక సాంగ్ను ఆయన క్రియేట్ చేసుకుని ఆ డైరెక్టర్ గారితో కోదండరామరెడ్డి గారు వీళ్ళందరూ కలిపి అనుకుని అత్తకి అమ్మాయికి మొగుడులో ఒక సాంగ్ని బలవంతంగా పెట్టాడు అక్కడ. ఆ టైంకి అది బలవంతంగానే ఉంటుంది, కథ డిస్టర్బెన్స్ ఉంటుంది, కానీ సాంగ్స్ ఒక ఎడ్జి తీసుకుంటాయి, సాంగ్స్కి స్పెషల్ ఆడియన్స్ ఉన్నారు. ఆ ఆడియన్స్ సాంగ్స్ మళ్ళీ రిపీట్ చేసేవాళ్ళు, అప్పట్లో ప్రొజెక్టర్ ఆఫ్ చేసి మళ్ళీ రీప్లే చేసేవాళ్ళు. ఆ రకంగా సాంగ్స్ యొక్క ప్రత్యేకత నా జీవితంలో, నా సినీ కెరీర్లో, నా యొక్క విజయ పరంపరలో అది ఒక అంతర్భాగం అయిపోయింది. ఆ రకంగా సాంగ్స్ అనేది ఏదో సరదాగా హాబీగా చిన్నప్పుడు మొదలుపెట్టింది, అది ఈ రోజు వరకు నాకు విపరీతమైన ఫ్యాన్స్ని తీసుకొచ్చి డాన్సెస్ అంటే చిరంజీవి చేయాలి అన్నంత పేరు తీసుకొచ్చి నాకు ఈ రోజు ఇదిగో ఈ Guinness Book of World Records నాకు తీసుకొచ్చేలాగా చేసింది.